జనరల్గా మనకి పండగలో సీజన్ వచ్చింది అనేసి అంటే ఏం చేస్తానంటే స్వీట్స్ కొను కదా, మన స్వీట్ పోయి షాపుల్లో కొనుక్కుందాం. జనరల్ మీకు సజెషన్ ఏంటనేసి అంటే ఈ స్వీట్ షాప్లోకి వెళ్ళినప్పుడు ఏదన్నా మీకు బాగా కంటికి కనిపించేంత కలర్ కనపడుతుంది అనగానే ఆ స్వీట్ షాప్లో మీరు కలర్ స్వీట్స్ కొనొద్దని చెప్పేసి అని నా మనం. ఎందుకనేసి అంటే గత గత కొంతకాలంగా కానివ్వండి, ఇప్పుడు ఈ ప్రత్యేకంగా పండగ సందర్భంగా కూడా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, మున్సిపల్ అధికారి అధికారులు కూడా వీళ్ళందరూ పోయి స్వీట్ షాపులలో వాటిలో చెక్ చేయడం జరిగింది అన్నట్టు. అక్కడ ఏమైందని సార్ అంటే ఎక్కడైతే ఈ స్వీట్లు తయారు చేస్తూ ఉంటారో అక్కడ ఈ ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ ఏదైతే అప్రూవల్ లేకుండా ఉంటాయో అట్లాంటి ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ వాడుకోవడం కానివ్వండి, తర్వాత నేల మీద వాళ్ళు స్వీట్లు తయారు చేసే అన్న విషయం కానివ్వండి, ఈ బొద్దింకలు కానివ్వండి, ఈ పిసికేటప్పుడు ఆ పిండ్లు కలిపేటప్పుడు అవన్నీ చేసేటప్పుడు చేతులు పరిశుభ్రంగా లేకపోవడం కానివ్వండి, తర్వాత వెల ఎలకలు, తర్వాత బొద్దింకలు ఇట్లాంటి ఈ పురుగులు తినడం కానివ్వండి, అపరిశుభ్రమైనటువంటి వాతావరణం చాలా వరకు గమనించారు అన్నట్టు. ఇవి ఏంటంటే అంటే క్వాలిటీ లేనటువంటి షాపులలో మనకు ఐదు రూపాయలకు పది రూపాయలకు స్వీట్ షాప్ కొంటున్నాం అనేసి అంటే వంద రూపాయలకు పావు కిలో అర కిలో స్వీట్ అమ్ముతున్నారంటే ఆ వాడే వస్తువులు నాసిరకం ఉంటాయి, వాడే ఇంగ్రీడియంట్స్ అనేది క్వాలిటీ ఉండవు. దానివల్ల మనకి మన పిల్లలకి ఆరోగ్యము, మన ఊరు చుట్టాలకి మనము మంచి చేస్తాం అనుకున్న స్వీట్ ఇస్తాం కానీ మన స్వీట్ ఇవ్వడం వల్ల ఆ ఎదుటి వాళ్ళ ఆరోగ్యం చెడిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం క్వాలిటీ ఉండే కాన్షియస్గా ఉండేటువంటి ప్లేసులలో కానివ్వండి, లేకపోతే క్వాలిటీ ప్రోడక్ట్ కానీ కొనుక్కొని తీసుకోండి. సాధ్యమైనంత వరకు మీ సొంతంగానే తయారు చేసుకొని ప్రయత్నం చేయండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది.